హాయ్, మీ పేరు?
నా పేరు శ్రీజ.
శ్రీజ. సో యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ 2 కంపెనీస్లో వచ్చి 9 lakhs highest package తోటి శ్రీజ గారు ఉన్నారు. మీకు ఎట్లా అనిపిస్తుంది feeling?
I'm so happy. అంటే ఇనీషియల్గా నాకు ఫస్ట్ చాలా ట్రై చేసా కానీ రాలేదు. బట్ తర్వాత హైయెస్ట్ ప్యాకేజ్తో కంపెనీ వచ్చింది.
ఓకే, ఏ కంపెనీ?
ఇంట్లిపా.
Then Aditya group of అనగానే డిగ్రీ, సో డిగ్రీలో ఏముంటుందిలే తర్వాత అని అనుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరికి మీరేం చెప్తారు?
So this is a great opportunity. And ఇనీషియల్గా మాకు కూడా ఈ డ్రైవ్స్ గురించి, ప్లేస్మెంట్స్ గురించి ఏం తెలీదు. వాళ్ళే నేర్పిస్తూ, వాళ్ళే అన్ని మాక్ ఇంటర్వ్యూస్, ఎగ్జామ్స్ అన్నీ కండక్ట్ చేస్తూ మాకు నేర్పించారు.
ఓకే.
వాళ్ళ వల్ల మేము ఇది అచీవ్ చేయగలిగాం.
సో అంటే ఇంటర్వ్యూ అనగానే ఒక భయం వస్తూ ఉంటుంది అందరికీ. సో మాట్లాడాలంటే కూడా భయపడుతూ ఉంటారు. సో మీరు ఎలా ఫేస్ చేశారు దాన్ని?
Yeah, first 1 or 2 interviews నేను అలాగే ఫీల్ అయ్యాను. అంటే మాకు ఇక్కడ మాక్ ఇంటర్వ్యూస్ పెడతారు కాబట్టి.
ఎస్, అంటే ఆదిత్యలో ఆల్రెడీ మీకు మాక్ ఇంటర్వ్యూస్ అవుతూ ఉంటాయి.
ఎస్,
ఓకే, దానివల్ల మీ బిల్డ్ చేసుకున్నారు దాన్ని, మాట్లాడే విధానం అంతా, అంతేనా? సో అమ్మ నాన్నలు అందరూ ఏం చేస్తుంటారు, మీకు ఎలా సపోర్ట్ చేశారు?
ఫర్ ఎవర్ వాళ్ళు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఫస్ట్ నేను రానప్పుడు కొంచెం అలా ఉన్నప్పుడు వాళ్ళే నాకు వస్తుంది వస్తుందని సపోర్ట్ చేశారు.
సో ఇప్పుడు వచ్చింది మీకు ఐటీయా నాన్ ఐటీయా?
Non IT.
Non IT. So non ఐటీలో మీరు 9 lakhs అంటే వావ్, గ్రేట్ అండి, చాలా మంచి అచీవ్మెంట్ చేశారు అనుకోవచ్చు.
Thank you ma'am.